లోగో సరే.
పండుకొనింటే ఇంకా వాళ్ళను ముందు రొంత కొట్టినాడు. నాకు నిద్ర పోయింది.
హ్మ్.
వాళ్ళని కొట్టినాడు ఒక ఆమెను మా అల్లుని కొట్టి వాళ్ళని లోపల ఒక ఇంట్లో వేసినారు.
హ్మ్.
వేసి మళ్ళీ నాకు కడ్డీలు వేసినారు ఇంటికి. అవి వేసినందుకు గ వాకిలి ఆ గడ తీయలే, నేను వాకిలి తీయలే.
హ్మ్.
వాకిలి తీయకుండా అంటే మెండినారు.
హ్మ్.
గడప అది సన్న గడపార తీసుకొని కట్టెతో ఇంత ఇంతలా కట్టెలతో మెండినారు.
హ్మ్. హ్మ్.
నేను తీయకుండా అంటే తిట్టి మెండినారు. మెండి ఇంట్లోకి వచ్చి ఇంకా గుక్కొచ్చినాను నేను నన్ను బయటికి.
హ్మ్.
మళ్ళీ నువ్వు తిడతావా గడ తీస్తావా అని గుక్కొచ్చి కొట్టినారు.
హ్మ్.
వల్ల వెళ్ళగొట్టి అవి దండ ముసలాలు కమ్మలు అవి గుంజుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా తీసుకొని పోయారు. మళ్ళీ అంతా ఎతుకులాడి డబ్బులుంటే ఒక ఐదు వేల దగ్గర తీసుకొని పోయినారు.
హ్మ్. కమ్మలు.
అవి అవి తీసుకుపోయినారు సార్.
ఆ!
పెళ్ళ కమ్మలు దండ, మూడు తులాల దండ కమ్మలు అవి కొంచెం పోయినారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం బట్టలు గిట్టలు కూడా ఏం కొంచెం పోయినారు చూడలే నేను.
హ్మ్.
మాసులు కట్టినాను నేను.
హ్మ్.
నేను కనుక్కలే.
హ్మ్.
మూతులు కనతాయి మాసులు కడితే.
హ్మ్.
ఇట్లాంటి పిల్లలని అయితే కనుక్కుంటారు.
హ్మ్.
నేను రొంత కానీ కనరాక ఇంకా కొట్టినారనమాట.
హ్మ్.
కొట్టి తిట్టి ఇంకా అవి కట్టుకొని పోయినారు.
హ్మ్.
లెక్కొని అది వాళ్ళ బుద్ధి పుట్టినట్టు ఎత్తులాడి తీసుకొని పండుకొని ఇంకా వాళ్ళను ముందు రొంత కొట్టినాడు.
లోగో సరే.
నాకు నిద్ర పోయింది.
హ్మ్.
వాళ్ళని కొట్టినాడు ఒక ఆయనను మా అల్లుని కొట్టి వాళ్ళని లోపల ఒక ఇంట్లో వేసినారు.
హ్మ్.
వేసి మళ్ళీ నాకు కడ్డీలు వేసినారు ఇంటికి. అవి వేసినందుకు గ వాకిలి ఆ గడ తీయలే నేను, వాకిలి తీయలే.
హ్మ్.
వాకిలి తీయకుండా అంటే మెండినారు.
హ్మ్.
గడప అది సన్న గడపార తీసుకొని కట్టెతో ఇంతింతలా కట్టెలతో మెండినారు.
హ్మ్. హ్మ్.
నేను తీయకుండా అంటే తిట్టి మెండినారు. మెండి ఇంట్లోకి వచ్చి ఇంకా ఇగ్గుకొచ్చినాను నేను నన్ను బయటికి.
హ్మ్.
మళ్ళీ నువ్వు తిడతావా గడ తీస్తావా అని గుక్కొచ్చి కొట్టినారు.
హ్మ్.
వెళ్ళ వెళ్ళగొట్టి అవి దండ ముసలాలు కమ్మలు అవి గుంజుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా తీసుకొని పోయారు. మళ్ళీ అంతా ఎతుకులాడి డబ్బులుంటే ఒక ఐదు వేల దగ్గర తీసుకొని పోయినారు.
హ్మ్. కమ్మలు.
అవి అవి తీసుకుపోయినారు సార్.
ఆ!
ఏంలే కమ్మలు దండ, మూడు తులాల దండ, కమ్మలు అవి కొంచెం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం బట్టలు గిట్టలు కూడా ఏం కొంచెం పోయినారు చూడలే నేను.
హ్మ్.
మాసులు కట్టినాను నేను నేను కనుక్కలే.
హ్మ్. హ్మ్.
మూతులు కనొస్తాయి మాసులు కడితే.
హ్మ్.
ఇట్లాంటి పిల్లలని అయితే కనుక్కుంటారు.
హ్మ్.
నేను రొంత కానీ కనరాకాక ఇంకా కొట్టినారనమాట.
హ్మ్.
కొట్టి తిట్టి ఇంకా అవి కట్టుకొని పోయినారు.
హ్మ్.
ఏం లెక్కొని అది వాళ్ళ బుద్ధి పుట్టినట్టు ఎత్తులాడి తీసుకొని.